అమరావతి ఇది ఎన్ని సబ్జెక్టులు వదిలేసినా అమరావతి మాత్రం మనల్ని వదిలేదు. ఏమైందంటే చంద్రబాబు నాయుడు అమరావతిని ఒక మహానగరంగా, ఏది అంతర్జాతీయ స్థాయి, అంతర్జాతీయ మహానగరంగా తీర్చిదిద్దుతా అని చెప్పిండు. మహానగరం. కానీ నిజానికి మళ్ళీ అదే చంద్రబాబు నాయుడు నిన్న మున్సిపాలిటీ అని చెప్పిండు. అయ్యా, మున్సిపాలిటీ నగరం అన్నాడు. అంటే మరి అంతర్జాతీయ మహానగరం నిర్మించాలంటే అమరావతికి కావాల్సిన డబ్బు అక్షరాల 5,50,000 కోట్ల వరకు ఖర్చు అవుతుంది అని నిపుణులు చెప్తున్నారు. 5,50,000 కోట్లు ఖర్చు అవుతాయి అని చెప్పి నిపుణులు మాట్లాడుతున్నారు. ఘోరాతి ఘోరంగా నిపుణులు చెప్పడం జరుగుతుంది. అయితే మరి ఇంత పెద్ద ఎత్తున ఖర్చు పెట్టి అమరావతి నగరాన్ని నిర్మిస్తే నిపుణుల మాట ప్రకారం దీని నిర్మాణానికి సుమారుగా ఇప్పుడు అంచనా వేసింది 1,09,000 కోట్ల రూపాయలు వ్యయం, ప్రభుత్వ అంచనా వ్యయం. ఇది అంచనా వ్యయం. అయితే ప్రభుత్వ అంచనా వ్యయం 1,09,000 కోట్లు ఉంటే ఈ అంచనా వ్యయం కాస్త ఈ ఏదైతే నిర్మించాలనుకుంటున్న అమరావతి నగరం ఎప్పటి నుంచి 2025 టు 2039, ఈ 39 వరకల్లా ఈ అంచనా వ్యయం కాస్త 3,30,000 కోట్లకు పెరగనున్నట్టు అంచనా. 3,30,000 కోట్లు. దీనికి వడ్డీ కలుపుకుంటే ఇంకో 2,20,000 కోట్లు కలుపుకుంటే మొత్తం 2,20,000 కోట్లు దీని వడ్డీ. అంత కలిపి ఎంత అవుతుందంటే 5,50,000 కోట్ల వరకు ఖర్చు అవుతుంది అని మంచి ప్రభుత్వంలో ఎక్స్పర్ట్స్, నిపుణులు. అయితే ఇంత పెద్ద ఎత్తున అమౌంట్ ఖర్చు పెట్టి అమరావతిని డెవలప్ చేస్తే అంత పెద్ద ఎత్తున మరి లాభాలు జరగనుందా? ఫస్ట్ తొలి విడత కింద అమరావతిలో తొలి విడత రైతుల దగ్గర నుంచి 34,874 ఎకరాలు రైతుల దగ్గర నుంచి ల్యాండ్ పూలింగ్ సిస్టమ్ ద్వారా, ల్యాండ్ పూలింగ్ సిస్టమ్ ద్వారా తీసుకోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా రెండవ విడత కింద ఈసారి మళ్ళా ప్లాన్ వేసిండు. 44,954 ఎకరాలు ల్యాండ్ పూలింగ్ చేయాలని.
Land pooling. అయితే ఈ విషయానికి ఇప్పుడు ఈ రేట్ లేటెస్ట్గా ఇది 2025లో ఈ ల్యాండ్ పూలింగ్ చేసింది 2015లో. ఈ 2015లో రైతుల దగ్గర నుంచి 34,000 ఎకరాలు ప్రభుత్వ అటవీ భూమి, ప్రభుత్వ భూమి ప్లస్ అటవీ భూమి రెండు కలిపి 18,954 ఎకరాలు ఉన్నది. ఈ 18,954, 34,000 మొత్తం 53,873 ఎకరాల భూమిని అమరావతి డెవలప్మెంట్ కోసం అప్పట్లో, అంటే స్క్వేర్ కిలోమీటర్స్ పరంగా చెప్పాలంటే 217 స్క్వేర్ కిలోమీటర్స్ పరిధిలో అమరావతి మహానగరాన్ని తీర్చిదిద్దుతా అని ఈ సింగపూర్ కన్సార్టియం, సింగపూర్ కన్సార్టియం, ఈ సింగపూర్ కన్సార్టియం అనే సంస్థకు అప్పచెప్పిండు. దీని పేరు ఏం పేరు అంటే నూర్బానా. సంస్థ పేరు ఏం పేరు? నూర్బానా. నూర్బానా అనే సంస్థ మాస్టర్ ప్లాన్ గీసింది. ఈ మాస్టర్ ప్లాన్ ప్రకారం 2039 వరకల్లా, అంటే సుమారుగా దీనికి 39 ప్లస్ ఇంకో 4 ఏళ్ళు కాబట్టి 2041 అంటున్నారు. 2041 వరకు ఇది అద్భుతంగా నగరంగా తీర్చిదిద్దుతారు అని చెప్పి ఇంత అమౌంట్ ఖర్చు పెడితే, లేదు ఈ 5,50,000 కోట్లు ఖర్చు పెట్టకుండా ఇప్పుడు కేవలం ఎంత అంటే 5,394 కోట్లు ఇప్పుడు పరిపాలన అనుమతులు ఇవ్వడం జరిగింది. ఇదే పద్ధతి ప్రకారం అనుమతులు ఇచ్చుకుంటూ వస్తుంటే ఈ అమరావతి మహానగరం అంతర్జాతీయ నగరంగా కాకుండా మున్సిపాలిటీ నగరంగా అభివృద్ధి చెందుతుందని చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు. అంతేకాకుండా అమరావతికి ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దడానికి అనుకూలతలు ఉన్నాయా లేవా అని నిపుణులు మాత్రం ఎప్పుడు చెప్పినా కానీ లేవు, అక్కడ సరైన వసతులు ఉండలేవు, అది వీలు కాదు అని చెప్తున్నారు. ఇది అసలు కథ. ఈ విషయాన్ని తప్పుపడుతూ చంద్రబాబు నాయుడు మాత్రం జనాలను మభ్యపెడుతూ రైతులకు ఏదో ఒకటి చెప్పాలి, రైతులను ఏదో ఒక విధంగా మభ్యపెట్టాలి, నచ్చ చెప్పాలి రైతులకు అనే కోణంలో ఆలోచిస్తున్నాడు. అంతేకాకుండా ఈ 44,900 ఎకరాల ల్యాండ్ పూలింగ్ ఇప్పుడు ఏదైతే ఉందో ఇది కేవలము ఈ ఎవరైతే ఉన్నారో పెట్టుబడిదారులు, ల్యాండ్ కోసం పెట్టుబడిదారులు ఉంటారు కదా, నష్టపోయిన పెట్టుబడిదారులు, ఈ పెట్టుబడిదారులు ఎవరైతే ఉంటారో ఈ పెట్టుబడిదారులకు లాభం చేకూర్చడానికే ఈ 44,900 ఎకరాలు. ఎందుకంటే ఇళ్ళనే క్లియర్గా కనపడుతుంది చంద్రబాబు మోసం. ఎక్కడ 1,500 ఎకరాల రైల్వే స్టేషన్, 1500 ఎకరాల రైల్వే స్టేషన్ అనేది ఈ భూమి మీద ఏ దేశంలో లేదు. అద్భుతంగా డెవలప్ అయిన చైనాలో లేదు, అద్భుతంగా డెవలప్ అయిన బ్రిటన్, ఫ్రాన్స్, ఇలా చూసుకుంటూ పోతే ఏ దేశంలో కూడా ఈ 1500 ఎకరాల రైల్వే స్టేషన్ అనేది లేదు. 1500 ఎకరాల రైల్వే స్టేషన్ అంటేనే కేవలం ఒక 100 ఎకరాలు రైల్వే స్టేషన్ కేటాయించి మిగతా 1400 ఎకరాలు ఈ పెట్టుబడిదారులకు అప్పచెప్పడం, దీన్ని పీపీ మోడల్ అని చెప్పుకొని జరిగిపోతుంది. గతంలో ఎన్నో జరిగినాయి, ఇప్పుడు అది కూడా పోతుంది. తర్వాత బస్టాండ్ కోసం కూడా 100 ఎకరాలని, ఇంకా ఎయిర్పోర్ట్ కోసం 5500 ఎకరాలు అని, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు అప్పనంగా పెట్టుబడిదారులకు ల్యాండ్స్ అన్నీ కొల్లగొట్టి 44,000 ఎకరాలు కొల్లగొట్టి పెట్టుబడిదారులకు అప్పజెప్పడానికి ఆడుతున్నటువంటి డ్రామాగా మీరందరూ గుర్తించాలి. అమరావతి నిజంగా అంతర్జాతీయ మహానగరంగా తీర్చిదిద్దాల్సిన అవసరం లేదు. స్థానికులు ఏం కోరుకుంటున్నారంటే అమరావతి అనేది రాజధాని నగరం కావాలి. ఆంధ్రాలకు కావాల్సింది ఏంది? రాజధాని నగరం అమరావతి కావాలి. కానీ అంతర్జాతీయ మహానగరం అమరావతి కావాలని మాత్రం ఏ ఒక్క ఆంధ్ర సంబంధించినటువంటి వ్యక్తి కోరుకోవడం లేదనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి.